కేరళ సినీ ఇండస్ట్రీలో మహిళలపై లైంగిక వేధింపుల వ్యవహారంలో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. నటి రాధిక కూడా దీనిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. Mollywood బదనాం చేయొద్దని విజ్ఞప్తి చేశారు అమ్మ మాజీ అధ్యక్షుడు మోహన్ లాల్.
Mollywood లైంగిక వేధింపుల కేసు రకరకాల మలుపులు తిరుగుతోంది. దేశవ్యాప్తంగా సినీ రంగంలోని మహిళలపై వేధింపులు బయటపడుతున్నాయి. తాజాగా సినీ నటి రాధిక సంచలన ఆరోపణలు చేశారు. మలయాళ చిత్ర పరిశ్రమలోనే కాకుండా చాలా ఇండస్ట్రీల్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని రాధిక ఆరోపించారు. హీరోయిన్ల కార్వాన్లలో సీక్రెట్ కెమెరాలు పెట్టి ప్రైవేట్ వీడియోలు చిత్రీకరించిన సందర్భాలున్నాయని ఆమె ఆరోపించారు. ఓసారి కేరళలో షూటింగ్కు వెళ్లినప్పుడు సెట్లో కొంతమంది మగవాళ్లు ఫోన్లో వీడియోలు చూస్తూ నవ్వుకుంటున్నారని, వాళ్లు ఏం చేస్తున్నారో ఆరా తీస్తే కార్వాన్లలో సీక్రెట్ కెమెరాలు పెట్టి మహిళల ప్రైవేట్ వీడియోలు చిత్రీకరించి చూస్తున్నట్లు వెల్లడైందన్నారు రాధిక. దీనిపై చిత్ర బృందానికి ఫిర్యాదు చేశానని, కార్వాన్లలో ఏవైనా కెమెరాలు పెడితే తగిన బుద్ధి చెప్తానని ఆ టీంను హెచ్చరించినట్లు తెలిపారు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు వెంటనే ఫిర్యాదు చేయాలని తోటి నటులకు రాధిక సూచించారు.
Other characters, other ca- people who are involved in the film fraternity who have complained, they are helpless, or their helplessness should not be looked upon as pity, but as a voice to correct their lives and give them more strength.
మలయాళ సినీ ఇండస్ట్రీలో లైంగిక వేధింపుల వ్యవహారంపై తొలిసారి స్పందించారు అమ్మ మాజీ అధ్యక్షుడు మోహన్ లాల్. హేమ కమిటీ నివేదికను స్వాగతిస్తున్నట్లు తెలిపారు. కేరళ ప్రభుత్వం, పోలీసులు కమిటీ ఇచ్చిన నివేదికపై దర్యాప్తు చేస్తున్నారని, అంతవరకు ఇండస్ట్రీ పేరును చెడగొట్టవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. తాను సినీ పెద్దలకు మద్దతిస్తున్నట్లు అవాస్తవాలు ప్రసారం చేస్తున్నారని అన్నారు. మలయాళ ఇండస్ట్రీ ఓ కుటుంబం లాంటిదని, దానిని కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. అమ్మ అసోసియేషన్పై ఆరోపణలు రావడం దురదృష్టకరమన్నారు. మహిళా ఆర్టిస్టులు వేధించిన వాళ్లకు తప్పకుండా కఠిన శిక్షలు పడాల్సిందే అని స్పష్టం చేశారు. దీనికి తాము పోలీసులకు సహకరిస్తామన్నారు. హేమ కమిషన్ నివేదిక విడుదలైన తర్వాత మరియు అమ్మ అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన తర్వాత మోహన్ లాల్ మీడియాతో మాట్లాడడం ఇదే తొలిసారి. కొంతమంది సభ్యులపై లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో మోహన్ లాల్తో సహా అమ్మ ఎగ్జిక్యూటివ్ కమిటీలోని సభ్యులందరూ గత వారం ఉమ్మడి రాజీనామా సమర్పించారు. కేరళ క్రికెట్ అసోసియేషన్ లోగోను ఆవిష్కరించారు మోహన్ లాల్.